ఈరోజు నేను పుదీనా రైస్ చేసి చూపిస్తున్నాను చూడండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అని చూపిస్తాను. మనం ముందుగానే ఉడికించి చల్లారబెట్టుకున్న రైస్, పుదీనా పేస్టు 2 కట్టలు పుదీనా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, మసాలా చెక్క, మొగ్గ, ఇలాచి, జీడిపప్పు, బఠానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొద్దిగా పుదీనా, కొత్తిమీర. పుదీనా రైస్ తయారు చేస్తాకే ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. మెయిన్గా బాండి కాలింది. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి వీటిని. అయిపోయింది. ఒక బౌల్లో తీసేస్తున్నాను. అలా దినుసులు వేస్తున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బఠానీ కూడా వేసుకోవాలి. బఠానీ వేసి కొంచెంసేపు మూత పెట్టాలి. మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి ఒకసారి. మూత తీసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు పుదీనా పేస్ట్ కూడా వేసేయాలి. వేసి మంచిగా వేయించుకోవాలి. ఈ రైస్ చాలా బాగుంటుంది, మంచిగా ఫ్లేవర్ చాలా మంచిగా అనిపిస్తుంది. మసాలా వేసాం కదా, అందరికీ నచ్చుతుంది. మధ్య మధ్యలో అలా వేయించుకుంటూ ఉండాలి. పుదీనా పేస్ట్ అంతా వేగిపోయింది, మొత్తం అంతా మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. వేస్తాం కదా, మొత్తం అంతా కలుపుకోవాలి. రైస్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిసి ఇప్పుడే సాల్ట్ కూడా వేసుకోవాలి తగినంత. ఇలా వేపుకోవాలి కొద్దిసేపు, ఒక ఐదు నిమిషాలు వేపుకోవాలి. రైస్ అంతా కలిసిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. మంచిగా కలపాలి అంతానే. ఈ రైస్ చాలా బాగుంటుంది. మంచిగా అయిపోయింది రైస్. స్టవ్ ఆపేసి పుదీనా పైన వేసాను, అంతే. పుదీనా వేసాక జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఫైనల్గా ఇందాక ఇంగ్రీడియంట్స్లో చూపించలేదు, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా డిష్లో తీసి ప్లేట్లోకి తీసుకుంటున్నాను. పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి.